ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. నూతన PRC కమిటీ రిపోర్ట్ను ప్రకటించాలంటూ తెలంగాణ రాష్ట్రంలోని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించిన తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ టీఎస్ఈటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి సిహెచ్ రాములు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శనివారం టీఎస్ఈటీఎఫ్ జిల్లా కార్యాలయం సూర్యాపేట నందు ఆయన ఒక సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ పెండింగ్లో ఉన్నటువంటి ఐదు విడతల కరువు భత్యం వెంటనే ప్రకటించాలని, దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి పదవీ విరమణ పొందిన ఉద్యోగుల పెన్షనరీ బెనిఫిట్స్ సంబంధించినటువంటి బిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే మంజూరు చేయాలని, ఉద్యోగుల ఉపాధ్యాయుల పెండింగ్ బిల్లులైన G P F loans, part finals, T S G L I, surrender bills, medical బిల్లులను వెంటనే మంజూరు చేయాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే నూతన పిఆర్సీని కమిటీ ఏర్పాటు చేసి రెండు సంవత్సరాలు కంప్లీట్ కావడం, వెంటనే ఆ రిపోర్ట్ని ప్రభుత్వం బహిర్గతం చేసి ఈ సంవత్సరం ఆఖరి అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపు ఫిట్మెంట్ని అమలు చేయాలంటూ కోరడం జరుగుతూ ఉంది.